వద్దు. Part two. పెళ్లి పనులు చాలా నిరాడంబరంగానే ప్రారంభమైనా శాంతకి సందడి తప్పలేదు. ఈ సందట్లో అసలెవరూ సుజాత గొడవ పట్టించుకున్నట్లే లేదు. తనకి పెళ్లి ఇష్టం లేదని మొదట్లో వదినగారికి చెప్పాలని సుజాత చాలా ప్రయత్నించింది. కానీ అవకాశం చిక్కలేదు. ఓ పక్క లగ్నం దగ్గర పడిపోతుంది. ఏ సమయంలో ఎలాంటి కబురు వినాల్సి వస్తుందో అని సుజాత శరీరంలో నరనరము వణికిపోతుంది. పెండ్లి ఏదో కారణం చేత ఆపేస్తే బాగుండుననిపిస్తుంది. అందుకే ఎలాగో అన్నగారికి చెప్పేసింది. సుజాత మాటలు సుధాకరం చెవిని పడినట్టు లేదు. అతను మామూలుగా ఉన్నాడు. మధ్య మధ్య మటుకు ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా శాంత సుజాత ఏది, ఏం చేస్తుంది అని మటుకు అడిగేవాడు. అలా అడగటంలో ఓ కన్ను చెవి చెల్లెలి వైపే ఉన్నాయని అర్థమయ్యేది. శాంతకసలు సుజాత వైపు కళ్ళెత్తి చూసే తీరుబడి కూడా లేదు. సుజాత అనుకున్నట్లు ఈ పెళ్లి ఆగేటట్లు లేదు. ఉరిశిక్ష దగ్గర పడుతున్న ఖైదీ గుండెల్లో బాధ సుజాత బిగపెట్టుకుని ఆ క్షణం కోసం ఎదురు చూస్తుంది. అలా బిగపట్టుకుని చూస్తుండగానే ముహూర్తం దగ్గర పడింది. పెళ్లి కొడుకు తరలి వచ్చాడు. మంగళ వాయిద్యాలు మోగినాయి. ఇద్దరి మధ్య అడ్డుగా పురోహితులు కట్టుకున్న సన్నటి తెర జారిపోయింది. ఎదురుగా తెల్లగా పొడుగ్గా పసుపు బట్టలతో ఆరోగ్యంగా బలంగా ఉన్న చేతులతో మంగళసూత్రం పట్టుకుని శేఖరం నిలబడ్డాడు. క్షణంసేపు సుజాత కళ్ళెత్తి చూసింది. అతని కన్నుల్లో పెదవుల మీద చిరుదరహాసం మెరిసింది. అప్పటికే నీరు నిండిన సుజాత కనులు క్రిందికి వాలిపోయాయి. పురోహితులు గొంతెత్తి మంత్రాలు చదివారు. సీతమ్మ పెండ్లి కూతురాయని అని బిగ్గరగా బ్యాండు మేళం పాడింది. శేఖరం చేతులు సుజాత మెళ్ళో మూడు ముళ్ళు వేసినాయి. సుజాత చెవులకి మేనత్త తిట్లు, శాపనార్థాలు వెయ్యి కంఠాలతో మంత్రాల ఘోషలో వినిపించాయి. మిగతా తంతాంగం ఎలాగో పూర్తి అయిందనిపించి తడబడుతున్న అడుగులతో తూలుతున్న శరీరంతో సుజాత వదినగారి సహాయంతో లోపలికి వెళ్ళింది.
భోజనాలైన తర్వాత పూజాగదిలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్న పెండ్లికూతురి దగ్గరికి శేఖరం బామ్మగారు వచ్చి కూర్చుంది. ఆవిడ మొహం ఆనందంతో ఇంత చేసుకుని వాడికి ఈ జన్మలో పెళ్లి కాదనుకున్నానే అమ్మాయి, నాకేం తెలుసు భగవంతుడు నిన్ను పుట్టించి ఈ మారుమూల పెట్టాడని, దానికోసం వెర్రి సన్యాసి దేశాలన్నీ గాలిస్తున్నాడని. సుజాత అంటే ఆవిడకి ఎంత తృప్తి సంతోషం కలిగాయో ఆనందంతో తెరుచుకున్న ఆ బోసినోరే చెబుతుంది. మళ్ళీ ఏడాదికి చూసుకో నీ పని చెప్తా, మునిమనవడిని ఇవ్వకపోయావంటే. బొమ్మలా కూర్చొని సుజాత ఆవిడ వైపు పెద్ద పెద్ద కనులు చేసుకుని చూడసాగింది.
రేపు శేఖరానికి ఏదన్నా అయితే ఈవిడ ముఖం ఎలా మారుతుంది? ఇప్పుడు కనిపిస్తున్న ఈ సంతోషం తన పాలిట మళ్ళీ శాపంగానో ద్వేషంగానో మారిపోతుంది కాబోలు. ఆలోచించి చూస్తే అదృష్టానికి దురదృష్టానికి వెంట్రుక వాసి తేడా అంతే. అది గ్రహించిన వాళ్లకే తెలుస్తుంది. సాయంత్రం దంపతులిద్దరూ సుధాకర్కి నమస్కరించటానికి వెళ్ళారు. వాళ్ళు సాంతం వంగకుండానే ఇద్దర్నీ చెరో చేత్తో లేవదీస్తూ చెల్లెలి చేతిని శేఖరం చేతిలో పెడుతూ, శేఖరం, నా చెల్లెలి మనసు శరీరం కంటే సుకుమారం, అపురూపం కూడాను అన్నాడు. అపురూపమైన వస్తువుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో నాకు తెలుసులే సుధాకర్ అన్నాడు శేఖరం నవ్వుతూ. అతని నవ్వు పరధ్యానంగా ఉన్న సుజాతని పట్టి ఈ లోకంలోకి తెచ్చి మరీ గిలిగింతలు పెట్టింది. దూరంగా నిలబడి ఎవరో ఈడు జోడు చక్కగా కుదిరింది, కన్నుల పండుగగా ఉంది అనటం విని సుజాత చటుక్కున తల తిప్పి అటువైపు చూసింది. చూస్తుండగానే కలలోలా అన్నీ జరిగిపోయాయి.
శేఖరానికి ఎక్కువగా సెలవులు లేకపోవడం వల్ల వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ రాత్రి సుజాతని దగ్గరికి లాక్కుంటూ పెండ్లి కూతుళ్లను వెతుక్కోవటంలోనే నా సెలవులన్నీ కరిగిపోయాయి. తీరా పెండ్లి కూతురొచ్చేసరికి సెలవే లేదు చూడు అన్నాడు నవ్వుతూ. ఎక్కడో పుట్టి ఎక్కడెక్కడో ప్రవహించి మారుమూలగా ఉన్న సముద్రాన్ని వెతుక్కొని అందులోకి వెళ్ళిపోయి వెళ్ళి ఐక్యమైపోయిన మహానదిలా సుజాత శేఖరంలో కలిసిపోయింది. నిన్నటి సుజాత బెరుకుతనం, సంకోచం అన్నీ పోయినాయి. అతని పక్కన నిలబడి ఏదో అందమైన అనుభూతి తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఉండుండి అలా ఏదో పోగొట్టుకోబోతున్న దానిలా బేలచూపులు చూస్తావేం? సుజాత భుజాల చుట్టూ తన చేతులతో పెనవేస్తూ అడిగాడు శేఖరం. ఇన్నాళ్ళు ఈ అమ్మాయి లేకుండా నేనెలా గడిపాను అని అనిపిస్తుంది అతనికి. అతని ప్రతి కదలికలో, ప్రతి స్పర్శలో సుజాత పట్ల అనురాగం తొణికిసలాడుతుంది. మాట్లాడవేం? నిన్ను నాతో తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాను. రావటానికి నీకిష్టమేనా? ఎందుకలా చూస్తావ్? నేనేం నీలా బొమ్మలా లేనుగా? తన జుట్టువంక, పెదవుల వంక పరిశీలనగా కన్నార్పకుండా చాలా సేపటి నుండి చూస్తున్న భార్యని వంగి కళ్ళమింద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. సుజాత చప్పున కళ్ళు మూసుకుంది. అతని పెదిమలకుండే స్పర్శ కళ్ళను తాకి లోపల నరాల్లోకి విద్యుత్తులా ప్రవహించినట్లుగా ఉంది సుజాతకి. ఈ కళ్ళే నన్ను ఆకర్ష ఆకట్టుకున్నాయి. నీ మనసు దేనికి స్థానమో నేనింకా గ్రహించలేదు. కానీ కళ్ళు మటుకు అందాలకి ఆలయాలు. చూడు, నాకు తెలియని భావాలకి భాష కూడా నేర్పుతున్నాయి నుదుటి మీద పెదవులతో తాకుతూ అన్నాడు. చ కాటుక. సుజాత చప్పున కొంగు తీసి శేఖరం పెదవులకు అంటిన కాటుక తుడిచేసింది. ఆ రాత్రి తన్నలా
సమాధానపరచాలో, బామ్మగారినెలా సంతృప్తి పరచాలో వివరంగా సుజాతకి కొత్త జీవితాన్ని గురించి పాఠాలు చెప్పాడు శేఖరం. అతను చెప్తున్న ప్రతి మాటని శ్రద్ధగా ఆలకించింది సుజాత. మర్నాడు సుజాతను తీసుకెళ్తానన్న శేఖరాన్ని చూసి ఇంత త్వరగానా? ఒక నెల రోజులుంచకూడదు? పోనీ కనీసం ఇరవై తొమ్మిది రోజులు అడగలేక అడగలేక అడుగుతున్న సుధాకరాన్ని చూసి శేఖరము ఏమనుకున్నాడో పదిహేను రోజుల తర్వాత వచ్చి తీసుకెడతానని చెప్పి వెళ్ళిపోయాడు. వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. పెళ్లి తాలూకు సువాసనలు ఇంకా ఇంటిని వదిలిపోలేదు. ఏ మూల చూసినా పెళ్లి తాలూకు ఏదో చిహ్నం కనిపిస్తుంది. సుజాత మనసులో భావాలు ద్వంద్వయుద్ధం మొదలు పెట్టినాయి. ఒక్కసారి ఇదంతా అబద్ధం, తనేదో భ్రమలో పడి కొట్టుకుపోతున్నాననిపిస్తుంది. కానీ మరుక్షణంలోనే శేఖరంతో గడిపిన క్షణాలు అనుభూతులుగా మారి మనసంతా ఆనందడోలికల్లా ఊగు ఊగుతున్నట్టున్నాయి. తన వేలికున్న దానిమ్మ గింజ రంగురాయి ఉంగరం చూసినప్పుడల్లా అందులోంచి నవ్వుతున్న శేఖరం ముఖం కనిపిస్తుంది. శేఖరం వెళ్ళిన మూడో రోజునే ఉత్తరం వచ్చింది. అందులో తనకేమీ తోచటం లేదని, క్షణం ఒక యుగంలా ఉందని, ఏ నిమిషంలోనైనా వచ్చి వెయ్యగలనని రాశాడు. సుజాతకి అతని ఉత్తరం మరీ కొత్త లోకం ఏర్పరిచింది. ఏమ్మా, ఈ పెళ్ళి అసలు వద్దే వద్దన్న మనిషివి కదూ, అలా తహతహలాడిపోతున్నావు? నాలుగో రోజు మళ్ళీ ఉత్తరం కోసం ఎదురు చూస్తున్న సుజాతని శాంత వెక్కిరించింది.
పో వదినా! తెచ్చిపెట్టుకున్న కోపంతో సుజాత అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. కానీ లేచి ఇవతలకు వచ్చేసిన వెంటనే మనసు ఎలాగో అయిపోయింది. తన అఘాతం దాటి వచ్చేయలేదు. వచ్చేసే కదా శేఖరం చెయ్యి అందుకుంది. ఏమో ఎవరు చెప్పగలరు? ఈ సంతోషం, ఈ పట్టలేని ఆనందం దేనికన్నా సూచనలేమో. చూస్తుండగానే సుజాత మొహం వివర్ణమైపోయింది. అసలు శేఖరాన్ని పొందకుండా ఉంటే అదో మాటగాని ఒకసారి పొంది మళ్ళీ పోగొట్టుకోవాలంటే క్షణం సేపు సుజాత గుండెలు తెలియని భయంతో వణికాయి. ఎక్కడ నువ్వు? ఇదిగో ఉత్తరం వచ్చింది, బయటికి రా. బయట నుంచి వినిపిస్తున్న శాంత మాటలకి సుజాత హృదయం ఎగిరి గంతేసింది. కానీ ఆ చైతన్యం శరీరంలోకి రాకుండా జాగ్రత్త పడి మామూలుగా మెల్లగా ఇవతలకు వచ్చింది. గదిలోకి వచ్చేసి కూర్చొని ఉత్తరాన్ని ఒకటికి రెండుసార్లు చదువుకుంది. అందులో సారాంశం, బామ్మగారు కూడా సుజాతని తీసుకురమ్మనమని గోల చేస్తుందంట. తనకి ఏమీ తోచటం లేదంట. శనివారం రాత్రికి తన స్వంత కారులోనే వచ్చేస్తున్నాడట.
తిరిగి సోమవారం ఉదయం ఇద్దరూ కలిసి హైదరాబాదుకు వెళ్ళిపోవాలంట. అదే విషయం సుధాకర్ కి వ్రాస్తున్నానని రాశాడు. దోవలో తను ఎక్కడెక్కడ ఆగేది, ఏ ఏ చోట్ల సుజాతని గురించి ఆలోచించింది వివరంగా గుర్తు పెట్టుకుని వచ్చేటప్పుడు ఆయా చోట్లు చూపిస్తానని రాశాడు. ఉత్తరం చాలా వివరంగా, విశేషాలతో, అలంకారాలతో మృదుమధురంగా ఉంది. అసలు దేనికోసం ఎదురు చూడకూడదు. అలా చూడటం మొదలు పెడితే కాలమే ఆగిపోయినట్లనిపిస్తుంది. సుజాతకి జన్మలో శనివారం అనేది రాదనిపించింది. ఎలాగైతేనేం వచ్చింది. సాయంత్రం అవను అయ్యింది. స్నానం చేసి బట్టలు వేసుకుని అలంకరణ కోసం నిలువుటద్దం ముందు కూర్చున్న సుజాతకి అద్దంలో తన ప్రతిబింబానికి బదులు శేఖరం మొహం కనిపించి చిలిపిగా నవ్వి కవ్విస్తుంది. అతను తనెదుట లేకపోయినా అతన్ని ప్రత్యక్షంగా చూస్తున్నట్లుగానే ఉంది. ఒక్కోసారి ఊహ మనిషిని ఎంత పిచ్చివాణ్ణి చేస్తుంది. జడ వేసుకోవటం పూర్తయి ఒకసారి పెట్టుకున్న పూలే సరిగ్గా కుదరలేదని తీసేసి మళ్ళీ పెట్టుకుంటుండగా వెనక నుంచి శాంత వచ్చి, ఏమమ్మోయ్, ఇంకా నీ సింగారం పూర్తి కాలేదా? అతనికి అన్నంలోకి ఏం చెయ్యమంటావు అంది. పో వదినా, నాకేం తెలుస్తుంది కృత్రిమ కోపంతో పెదవులు ముడుచుకుంటూ అంది సుజాత. లేకపోతే నాకు తెలుస్తుందా? మరి గంటలు గంటలు గదిలో కూర్చొని చెప్పుకున్న ఆ కబుర్లన్నీ ఏమిటో? సుజాత ఫక్కుమని నవ్వింది. బావుంది. అయితే నీకేం కూర ఇష్టము, ఏ పులుసు ఇష్టము, ఇవేనా కబుర్లు? కాక ఏమోనమ్మా, నాకేం తెలుస్తుంది. మీ అన్నయ్య నన్ను మొట్టమొదట అడిగిన మాట నీకు గుత్తి వంకాయ కూర వచ్చునా అని. గాంభీర్యం తెచ్చిపెట్టుకుని అంటున్న వదినగారి మాటలకి సుజాత కిలకిలా నవ్వేసింది. కంగుమన్న ఆ నవ్వులో మనసులో పొంగుతున్న సంతోషం కట్టలు తెంచుకుని ప్రవహిస్తుంది. ఏమిటి వంకాయ కూర అంటున్నావు? అప్పుడే సుధాకర్ లోపలికి వస్తూ అడిగాడు. ఏం లేదు, అన్నంలోకి ఏం చెయ్యాలో సుజాతని సలహా అడుగుతున్నాను. శాంత లోపలికి పారిపోయింది. ఓహో, ఇదెప్పటి నుంచి అన్నాడు సుధాకర్ వస్తున్న నవ్వు పైట చెంగులో దాచేసుకోవటానికి ప్రయత్నిస్తున్న చెల్లెలి వంక చూస్తూ. ఏమ్మా, నీ నీ పని కాలేదు? అయినా వచ్చే వేళయింది, ఇంకో గంటలో వచ్చేయవచ్చు అంటూ అతను బయటికెళ్ళిపోయాడు. సుజాత మళ్ళీ అద్దం వైపు తిరిగింది. ప్రతిబింబంతో మళ్ళీ సంభాషణ మొదలైంది. అవును, వదిన మాటలు నిజమే. ఈసారి అతనికి ఏమేమి ఇష్టమో అన్నీ అడగాలి. రంగులు కూడా. ఏ రంగు చీరలు ఇష్టమో తెలుసుకోవాలి. తెలుపు అతనికి ఇష్టము ఉంటుందో ఉండదో కట్టుకున్న తెల్లచీర వంక చూసుకుంటూ అనుకుంది. ఎలాగో ఏడు గంటలయ్యింది. గడియారం గంటలు కొట్టింది. సుజాతకి హెచ్చరిక చేసి మళ్ళీ తన పని చూసుకోసాగింది. ఆ గంటలు విన్నప్పటి నుంచి సుజాతకి కూర్చోబుద్ధి కావటం లేదు. మాటి మాటికి బయటికి తొంగి చూస్తూ కారు హారన్ కోసము ఒళ్ళంతా చెవులు చేసుకుని వింటూ ఇంట్లో అటూ ఇటూ తిరగసాగింది. తల నిండా సువాసనల్ని విరజిమ్ముతున్న మల్లెపూలతో వాటికి పోటీ పడుతున్నాయా అనేటంతటి తెల్లటి బట్టలతో కళ్ళ నిండా మెరుపులు కురిపిస్తూ ఏదో తెలియని చైతన్యంతో కదిలిపోతూ అటూ ఇటూ తిరగాడుతున్న సుజాతని చూస్తుంటే సుజాతలో ఇంత సౌందర్యం ఉందా అని శాంతకి ఆశ్చర్యం వేసింది. మాటి మాటికి గడియారం చూస్తూ బయటకు అసహనంగా చూస్తున్న ఆడబడుచుని వేలాకోలం పట్టించాలనిపించింది శాంతకి. ఏమిటి అలా కాలు కాలిన పిల్లిలా ఇల్లంతా కలియ తిరుగుతున్నావు? ఆ మాత్రం ఆలస్యం కాకపోతే అందం ఏముందిలే. అసలింతకీ బయలుదేరాడో లేదో? చీచి అలా అనకు వదినా, నాకు ఉత్తరం రాసి ఎలా రాకుండా ఉంటారు? ప్రపంచంలో ఇదెక్కడన్నా సంభవమా అన్నట్లు చూసింది సుజాత. ఏమో మామూలు మనిషా అనుకోగానే బయలుదేరేందుకు అధికారం గల ఆఫీసరాయే. ఏ క్షణంలో ఏ అవసరమైనా రావచ్చు, ఆగిపోవచ్చు.
పో వదినా, అవున్లే నీకు తమాషా ఉంది కదూ. సర్లే నిజంగా రారేమో. నీ వంటలన్నీ తీసుకెళ్ళి అవతల పారేయ్. పాపం ఇందాకటి నుంచి కష్టపడి చేశావు. కోపంగా సుజాత అక్కడి నుంచి లేచిపోయింది. బావుంది, ఆయనగారు రాకపోతే మా నోళ్లేమైనాయి? మధ్య మమ్మల్ని పస్తులు పండుకోమన్నావా ఏమిటి? శాంత నవ్వుతూ వెళ్ళిపోయింది. వదినగారి దగ్గర నుంచి లేచి వచ్చేసిన సుజాతకి అనుకోకుండా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజమే, ఒకవేళ అతను నిజంగా రాకపోతే వస్తాడని మనసు గట్టిగా చెప్తుంది. ఏమో వదినన్నట్టు హఠాత్తుగా సుజాతకి ఆ రాత్రి నిశ్శబ్దము, తనలా ఎదురు చూడటం అంతా చప్పగా అనిపించింది. ఏదో తెలియని నీరసం గుండెల్లో ప్రవేశించి ఉత్సాహాన్నంతా లాగేసింది. అసలు ఇవాళ తనింత అలంకరణ చేసుకుందెందుకు? అన్నయ్య వదిన చూస్తారని సిగ్గు కూడా లేకుండా. చీచి, తను సామాన్యంగా ఎందుకుండలేదు? ఒకవేళ అతనొస్తే ఏ అలంకరణ లేక ఉదాసీనంగా ఉన్న తనని చూసి ఏమనుకుంటాడు? నేను రావటం అనేది ఈ అమ్మాయికి ఏమంత గొప్ప విషయంగా లేదు కాబోలు అనుకోడు. వస్తూనే మొదటి చూపులోనే అతను మనసు నొప్పించటం కాదు, తల్లోంచి వద్దు తీసేద్దాం అనుకుంటున్న పూలను సుజాత చేతులు ఈ ఆలోచన రాగానే మళ్ళీ అలాగే ఉంచేశాయి. ఇంతలో వాకిట్లోంచి సుధాకరం అన్న పిలుపు వినిపించింది. ఎవరు అంటూ ఇవతలకు వచ్చింది సుజాత. వచ్చింది రంగనాథం. అన్నయ్య ఉన్నారా అమ్మా అన్నాడతను. కొంత అలంకరణతో రా రాత్రి రాణిలా మెరిసిపోతూ వచ్చి గుమ్మంలో నిలబడిన సుజాతని చూస్తూ. ఉన్నారు, పిలుస్తాను కూర్చోండి. వరండాలో ఉన్న కుర్చీ చూపించి వెనక్కు తిరిగి లోపలకు వచ్చేస్తుండగా ఎవరు అంటూ ఇంతలో సుధాకరమే బయటకొచ్చాడు. కాలేజీకి ట్రంకాలొచ్చిందోయ్, శేఖరం కారు యాక్సిడెంట్ అయిందట. ముందుకు అడుగు వేస్తున్న సుజాత చటుక్కునాగిపోయి గిర్రున వెనక్కి తిరిగింది. బెజవాడకి ముప్పై మైళ్ళ దూరంలోనే కారేదైనా పంపించాలి.
కారా? యాక్సిడెంటా? శేఖరం సంగతేనా నువ్వు చెప్పేది? కంగారుగా అన్నాడు సుధాకరం. గుమ్మం దాకా వచ్చిన సుజాత స్థాణువులా నిలబడిపోయింది. ప్రపంచం అంతా గిర్రున తిరిగినట్టయింది. ఏదో తెలియని శక్తి సుజాతని తేలిక చేసేసి భూమ్మీద నుంచి ఆకాశంలోకి విసిరేస్తుంది. శూన్యంలో గిరగిరా తిరుగుతున్న సుజాత నుంచి తల్లో పూలు, ఒంటి మీద బట్టలు విడిపోయి భూమ్మీదికి రాలిపోతున్నాయి. గుమ్మాన్ని చేత్తో గట్టిగా పట్టుకున్న అన్నగారు తుళ్ళిపడి గబగబా వెనక్కి వచ్చి పడబోతున్న తనని చేతులతో పట్టి ఆపటం అవేవీ తెలియదు సుజాతకి. మళ్ళీ మేలుక వచ్చేసరికి తను మంచం మీదున్నట్టుగా ఎవరో తలవైపు కూర్చొని తన మొహం మీదికి వంగి ఆదృతగా పరిశీలిస్తున్నట్టుగా తోచింది. వదినా! అస్పష్టంగా ఉన్న పొరల మధ్య తళుక్కుమన్న ఒంటిరాయి ముక్కు పుడకను చూసి తన దగ్గర కూర్చున్నది వదినగారని గ్రహించి సుజాత మెల్లగా నీరసంగా అంది. మేలుక వచ్చిందా? మృదువుగా అడిగింది శాంత. తనకేమైంది? సుజాతకి గుర్తొచ్చింది. యాక్సిడెంట్ అయిందని ట్రంకాల్ వచ్చిందని మరో కారు పంపించాలని చెప్తున్నాడు. మరి కారు పంపించాలంటే మనుషులు బాగా గాయపడ్డారన్నమాట. శేఖరానికి ఎలా ఉంది? తనెవర్ని అడగాలి? పూర్తిగా మేలుక వస్తే లేచి కొంచెం వేడివేడి కాఫీ తాగు. కంగారు పడకు. అన్నయ్య కారు తీసుకుని వెళ్ళి చాలాసేపయింది. ఈ పాటికి కా తిరిగి వచ్చేస్తుండవచ్చు సుజాతకు ధైర్యం చెప్తున్నట్టుగా దగ్గరకు వంగి చెప్పింది. చాలా సేపయిందా వెళ్ళి అన్నయ్య? అస్పష్టంగా అంది సుజాత. అంతకంటే ఏం అడగాలో తోచలేదు. తన దురదృష్టాన్ని ఈ పాటికి కారులో వేసుకుని సుధాకరం తిరిగి వస్తుండవచ్చు. ఊ అంతకు మించి చెప్పదలుచుకోలేదులా ఉంది శాంత. నువ్వు లేచి కాఫీ తాగు, కాస్త ప్రాణం వచ్చినట్టుంటుంది. సుజాత కళ్ళ నుంచి పక్కలకి వెచ్చగా కారిపోతున్న నీళ్లని చేత్తో తుడుస్తూ అంది శాంత. తన మనసు కూడా ఎలాగో ఉంది. ఇందాక తమాషకి అతను రాలేదేమో అని తను ఎగతాళి చేసింది. ఎన్నడూ లేంది తన నోటి నుంచి అలాంటి పరిహాసం ఎందుకు వచ్చింది ఇవాళ? సుజాత లేచి కూర్చుంది. ఇంకాసేపు పడుకో, అప్పుడే లేవకు అంటూ వారిస్తున్న వదిన గారిని లక్ష్య పెట్టకుండా, నేనప్పుడే ఈ పెళ్లి వద్దని చెప్పలేదు, మీరెవ్వరూ నా మాట వినలేదు. నాకు తెలుసు అత్తయ్య మాట అక్షరాలా నిజమవుతుందని. హఠాత్తుగా మోకాళ్ల మధ్య తలదించుకుని ఏడవటం మొదలుపెట్టింది సుజాత. ఇది మరీ బావుంది. ఏమిటా పిచ్చి మాటలు మందలించింది శాంత. మొదట్నుంచి నా మాటలు మీరలాగే తోసేశారు. నాకు తెలుసు వదినా, నా క్షోభ, నా భయం మీరెప్పుడూ ఆలోచించలేదు. లేకపోతే ఇన్ని దేశాలు కారులో తిరిగిన మనిషికి యాక్సిడెంట్ ఏమిటి? నా దురదృష్టం కాకపోతే. నువ్వు అన్నయ్య కలిసి అతన్ని మోసం చేసి నన్ను అతనికి అంటగట్టారు. వెక్కిళ్లతో సుజాత పక్కలు కదిలిపోతున్నాయి. అర్థం లేని ఈ మాటలకి ఏం జవాబు చెప్పాలో శాంతకి తోచలేదు.
అవతల గదిలోంచి పసివాడి ఏడుపు వినిపించటంతో లేచి వెళ్ళింది. ఒంటరిగా శూన్యంలో మిగిలిపోయిన సుజాతకి దుఃఖం మరింత కట్టలు తెంచుకొని ప్రవహించింది. ఎన్ని అనుకుంది తను? అతనికి ఎన్ని చెప్పాలనుకుంది? ఈ ప ఈ పది రోజులలో అతనితో తను గడపబోయే జీవితాన్ని గురించి ఎన్ని కలలు కంది? అసలు పెళ్ళైన తర్వాత అతని వెంట ఉండకుండా తను దూరంగా ఎందుకుంది? తన కోసం ఆత్రంగా పరిగెత్తుకొస్తూ పడి దెబ్బలు తినడం. భగవాన్! రక్తం మడుగులో తేలుతున్న శేఖరం సుజాత కళ్ల ముందు మెదిలాడు. ఇంతలో మళ్లీ గదిలో అడుగుల చప్పుడు వినిపించింది. సుజాత తలెత్తకుండానే మరింత ఏడుస్తూ, వదినా, అన్నయ్య ఇంకా రాలేదేం? వెంట అసలు నన్ను తీసుకెళ్లకుండా ఎందుకెళ్ళాడు? నేనేం చెయ్యను అంటూ అస్పష్టంగా అంది. బలంగా ఉన్న చెయ్యి మృదువుగా సుజాత చేతి మీద పడింది. అన్నయ్య! ఆ స్పర్శతో ఉలిక్కిపడి తలెత్తి చూసిన సుజాత కొయ్యబారిపోయింది. తను చూస్తున్నది వాస్తవమో అబద్ధమో అర్థం కాలేదు. ఎదురుగుండా నలిగిన బట్టలతో, చెదిరిపోయిన జుట్టుతో, కొంచెం అలసటగా ఉన్నా నవ్వుతూ శేఖరం నిలబడి ఉన్నాడు. సుజాత! అతని కంఠం బరువుగా జీరగా వినిపించింది. మీరా? ఇంకా తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయేమో అనే అనుమానంతో తెల్లబోతూ రెప్పవాల్చకుండా అంది. నేనే దాదాపు మృత్యుముఖంలోకి వెళ్ళి వెంట్రుక వాసిలో తప్పించుకుని బయటపడి వచ్చాను, మంచం మీద కూలబడుతూ అన్నాడు శేఖరం. సుజాత అతని ఒళ్ళో వాలిపోయింది. ఒకవేళ ఇది కలే అయితే, తన మతి భ్రమిస్తే అది శాశ్వతంగా ఉండిపోవాలనిపిస్తుంది సుజాత మనసుకి. మీరేనా? మీరేనని ఇది నిజం అని చెప్పండి, శేఖరం చేతిని గట్టిగా రెండు చేతుల్లో పట్టుకుంటూ అంది. సుజాత మాటలకి జవాబుగా శేఖరం తల నిమురుతూ ఉండిపోయాడు. అతని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఎవరిదో కంఠం వినిపించడం వల్ల కాబోలు బాబుకి పాలిస్తున్న శాంత అలాగే లేచి వచ్చింది. వస్తూనే గుమ్మం లోపల నుంచి కనిపిస్తున్న దృశ్యం చూసి తెల్లబోయి గబగబా పైట చెంగు సరిచేసుకుంది. గుమ్మంలో కనిపించిన శాంతని చూసి శేఖరం నవ్వాడు. లేచి నిలబడటానికి వీల్లేనంత గట్టిగా పెనవేసుకుని ఒళ్ళో ఉంది సుజాత. నా కళ్ళని నమ్మలేకపోతున్నాను అంది శాంత లోపలికి వస్తూ. సమాధానంగా శేఖరం నవ్వుతూ, నేను అంతే, మిమ్మల్నంతా మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. అదృష్టం కొద్దీ బయటపడ్డాం కానీ కారు తుక్కు తుక్కు అయింది అన్నాడు. శేఖరం చెప్పటం మొదలుపెట్టాడు. కారు ఖాళీగానే వస్తుంది కదా అని తెలిసిన వాళ్ళు వస్తుంటే వాళ్లను కూడా ఎక్కించుకొచ్చాడంట. అప్పటి వరకు అతనే డ్రైవ్ చేశాడట. కొద్దిగా అలసటగా అనిపించి వెనక కూర్చున్న వాళ్లల్లో డ్రైవింగ్ బాగా తెలిసిన అతన్ని స్టీరింగ్ తీసుకోమన్నాడంట.
తన వెనక కూర్చున్నాడు. ఆ కూర్చోవటంలో బ్రేక్ సరిగ్గా పడలేదు. ఆ పడకపోవటమే శేఖరం క్షేమంగా తిరిగి రావటానికి కారణమైంది. ఎదురుగుండా వస్తున్న లారీని తప్పించటానికి పక్కకు తిరిగిన అతను రెండు సైకిళ్లు అడ్డు రావటంతో అవి రెండు అడ్డదిడ్డంగా రోడ్డు మధ్య పరిగెత్తటంతో వాటిని తప్పించుకోవడంలో కారు వెళ్లి పక్కనున్న చెట్టుకు గుద్దుకుంది. అంతా క్షణంలో జరిగిపోయింది. వెనక కూర్చున్న శేఖరం మరో అతను తలుపు సరిగ్గా పడకపోవటంతో విసిరేసినట్లు వెళ్ళి అంత దూరాన పడ్డారు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న అతను మటుకు చెట్టుకు గుద్దుకుని తలకిందులైన కారులో ఇరుక్కుపోయాడు. అతనికి మటుకు బాగా గాయాలు తగిలినాయి. శేఖరం చెప్తున్న దానిని సుజాత, శాంత ఇద్దరూ ఊపిరి పీల్చటం మర్చిపోయి వింటున్నారు. అదృష్టవశాత్తు అక్కడికో అరమైలు దూరంలో చిన్న ఊరు ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడున్న బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీస్లోంచి బెజవాడకి ఫోన్ చేశారు. సుధాకరం కారు తీసుకుని వచ్చేసరికి బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసరు మరి ముగ్గురు సహాయంతో కారును సరిచేసి దెబ్బతిన్న అతన్ని ఇవతలకి లాగారు. అతని ఒంటి మీద స్పృహ లేదట. హాస్పిటల్లో చేర్చామని చెప్పాడు. వారేది అంది శాంత సుధాకరాన్ని గురించి అడుగుతూ. నాతో పాటు వెనక కూర్చున్న అతన్ని ఇంటి దగ్గర దించి కారు ఇచ్చేసి రావటానికి వెళ్ళాడు. వదిన వచ్చింది. లేచి సరిగ్గా కూర్చోవాలని కాసేపు అనిపించింది సుజాతకి. కానీ లేచేందుకు ఓపిక లేకపోయింది. ఇంతలో సుధాకర్ వచ్చాడు. సుజాత లేచిందా, ఎలా ఉంది అంటూ రంగనాథం వచ్చి యాక్సిడెంట్ అయిందనగానే నిలబడింది నిలబడ్డట్టే విరుచుకు పడిపోయింది శేఖరంతో అన్నాడు. అలాగా, నాకు చెప్పలేదు. ఏం చెప్పమంటావు, నిన్ను సవ్యంగా చూసిన తర్వాత గాని నా మతి నాకు తిరిగి రాలేదు అంటూ శాంత వైపు తిరిగి, ఏవే వేడి నీళ్లు స్నానానికి ఉన్నాయేమో చూడు, స్నానం చేస్తే గాని కాస్త ప్రాణం రాదు అన్నాడు. శాంత లోపలికి వెళ్ళిపోయింది. అబ్బా, ఇవాళ లేచి ఎవరి మొహం చూసామో గాని అందరము అదృష్టవంతులం. ఏది నీ చెల్లెలు కాస్త కాఫీ అయినా ఇచ్చిందా నాకు అని శాంత అని పిలుస్తూ సుధాకర్ లేచి లోపలికి వెళ్ళాడు. ఆ రాత్రి పండుకోబోతుండగా, ఇంకా ఎందుకు అలా మాటి మాటికి కళ్ళనీరు పెట్టుకుంటావు, నేను క్షేమంగానే తిరిగి వచ్చేశానుగా అన్నాడు శేఖరం సుజాతని దగ్గరికి లాక్కుంటూ. మీరు ఆడపిల్లయితే అప్పుడు తెలిసేది మీకు, కన్నీళ్ల మధ్య నవ్వుతూ అంది సుజాత. అబ్బో అలాగా, నేను ఆడపిల్లనైతే నువ్వు మగపిల్లోడిగా పుట్టవద్దు మరి అన్నాడు శేఖరం. నిజంగా నాకేదో పీడకల జరిగిపోయినట్లు అనిపిస్తుంది, భర్త చేతిలో ఒరిగిపోయి గుండెల కంటుకుపోతూ అంది. నేనిలా తిరిగి రావటం కేవలం నీ అదృష్టమే సుజాత.
తిరిగి వస్తుంటే నాకదే అనిపించింది. భగవంతుడు ఎప్పుడూ చాలా మంచివాడని బామ్మ అంటూ ఉంటుంది. ఇలాంటి భార్యనిచ్చి జీవితం లేకుండా చేస్తే ఏమైపోవాలి నేను? సుజాత నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. నిజమే, నేను అదృష్టవంతురాలినే. ఆ నమ్మకమే నాకు ఇప్పుడు ఏర్పడింది. ఇంక నుంచి మీరు క్షణం కూడా నన్ను వదలవద్దు. మీరు పక్కనున్నప్పుడు ఎంతో అందమైన భావాలని కలిగించే ఊహ మీరు లేకపోతే నాకు నరకాన్ని చూపిస్తుంది. నేనది భరించలేను. ఆగి ఆగి అస్పష్టంగా అంది సుజాత, తనని బలంగా చుట్టేసిన భర్త చేతుల్లో మరింత ఒదిగిపోతూ.